టెస్ట్ క్రికెట్లో బాజ్బాల్ను ఇంగ్లాండ్ ఏ స్థాయిలో ప్రమోట్ చేసుకుందో మనందరికీ తెలుసు. అసలు బాజ్బాల్ స్థాయిని మించిన దూకుడైన క్రికెటే ప్రపంచంలో లేదనే స్థాయి ఫీలింగ్ వాళ్ళది. దానికి సమాధానం టీమిండియా చెప్పింది. ఈ కొత్త టెక్నిక్ను భారత్ అభిమానులు గంబాల్ అని పిలుస్తున్నారు. గంభీర్ కోచింగ్ టాక్టిక్స్, రోహిత్ శర్మ దూకుడైన కెప్టెన్సీ కలిసి ఈ మ్యాజిక్ను క్రియేట్ చేశాయి. లేదంటే వర్షం కారణంగా దాదాపు 3 రోజులు తుడిచిపెట్టుకుపోయిన టెస్ట్ మ్యాచ్లో భారత్ ఫలితాన్ని కేవలం రెండంటే 2 రోజుల్లోనే సాధించింది. టెస్ట్ క్రికెట్లోనే మునుపెన్నడూ ఏ జట్టు చూపించని దూకుడును ప్రదర్శిస్తూ 8కి పైగా రన్ రేట్తో మొదటి ఇన్నింగ్స్లో 285 పరుగులు చేసిన టీమిండియా బంగ్లాదేశ్ను రెండో ఇన్నింగ్స్లో 146 పరుగులకే కుప్పకూల్చింది. అశ్విన్, జడ్డు, బుమ్రా మూడేసి వికెట్లతో బంగ్లా పులులు తోకముడిచేలా చేశారు. ఇక బంగ్లా విసిరిన 95 పరుగుల లక్ష్యాన్ని భారత్ కేవలం 3 వికెట్లు కోల్పోయి సునాయాసంగా ఛేదించింది. ఇప్పటికే మొదటి టెస్టు నెగ్గిన భారత్ ఇప్పుడు అనూహ్యంగా డ్రాగా ముగియాల్సిన రెండో టెస్టును 2 రోజుల్లోనే చేజెక్కించుకుని 2-0 తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. దూకుడైన టెస్ట్ క్రికెట్కు భారత్ కూడా సరికొత్త నిర్వచనం చెప్పినట్లయింది.